హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Anu's Kitchen. ఈరోజు ఈ వీడియోలో కాకరకాయ వెల్లుల్లి కారం సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ కాకరకాయ వెల్లుల్లి కారం రైస్లోకి చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు ఈ హెల్దీ అండ్ టేస్టీ కాకరకాయ వెల్లుల్లి కారం ఎలా చేసుకోవాలో చూద్దాము. హాఫ్ కిలో కాకరకాయలు, ఒక స్పూన్ జీలకర్ర, రెండు చిన్నవి తెల్లగడ్డలు. నేను చిన్నవి రెండు తీసుకుంటున్నాను, పెద్దదైతే ఒకటి సరిపోతుంది. అలాగే టూ స్పూన్స్ ఎండు కొబ్బరి ముక్కలు, టూ స్పూన్స్ కారం, కొద్దిగా కరివేపాకు, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు తీసుకొని కాకరకాయలకి పైన లైట్గా పొట్టు తీసేసుకొని నీట్గా కడిగేసుకొని సన్నగా రౌండ్గా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని త్రీ ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. కాకరకాయ వేయించుకోవడానికి ఆయిల్ కొద్దిగా ఎక్కువే పడుతుంది. ఆయిల్ వేడైన తర్వాత కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు వేసుకొని హై ఫ్లేమ్లో రెండు మూడు నిమిషాలు కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా హై ఫ్లేమ్లో రెండు మూడు నిమిషాలు వేయించుకున్న తర్వాత కొద్దిగా ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని ఉప్పు పసుపు బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ విధంగా ఉప్పు పసుపు బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఆరేడు నిమిషాలు మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. కాకరకాయ వేగేలోపు మిక్సీ జార్లోకి తెల్లగడ్డ ఈ విధంగా ఒలుసుకొని వేసుకోవాలి. వీటికి పొట్టు తీసుకోవాల్సిన అవసరం లేదు, ఇలానే వేసుకోవచ్చు. అలాగే ఎండు కొబ్బరి, జీలకర్ర, కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కాకరకాయలో కొద్దిగా వేసుకున్నాం కదా, చూసుకొని వేసుకోండి. ఇప్పుడు వీటన్నింటినీ మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. కాకరకాయ ఆరేడు నిమిషాలు ఇలా బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకు, గ్రైండ్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారం వేసుకొని ఈ కారం అంతా కాకరకాయలో బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మంట లో ఫ్లేమ్లోకి పెట్టుకొని మూత పెట్టుకొని నాలుగైదు నిమిషాలు మగ్గనివ్వాలి. ఇలా మగ్గించుకోవడం వలన కాకరకాయకు కారం బాగా పడుతుంది. నాలుగైదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసుకొని మళ్ళీ ఒకసారి అంతా కలిసేటట్టు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, హెల్దీ అండ్ టేస్టీ కాకరకాయ వెల్లుల్లి కారం రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ వీడియోలో చూపించిన విధంగా ఒకసారి ట్రై చేయండి. రైస్లోకి చాలా బాగుంటుంది. ఒకసారి చేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.